ఆయన అడుగులకు మడుగులెత్తే ఎత్తే పోలీస్ అధికారులను అడుగుతా ఉన్నాను ఎందుకయ్యా ఈ ఆంక్షలు పెట్టారు అని అడుగుతా ఉన్నాను ఎందుకయ్యా ఒక రాజకీయ నాయకుడు తమ పార్టీకి సంబంధించిన వాళ్ళను కలవడం ఏమైనా నేరమా అని అడుగుతా ఉన్నాను అలా కలవడానికి వస్తే అదేమైనా తప్ప అని అడుగుతా ఉన్నాను ఎందుకు ఆంక్షలు పెడతా ఉన్నారో అని అడుగుతా ఉన్నాను నా కార్యక్రమానికి నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా కూడా వస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నాను వాళ్ళను రానివ్వకుండా ఏకంగా రోడ్లన్నీ తోమారు సందులు బొందులు ఎక్కడి నుంచి అయితే బండ్లు వస్తాయి అని అనుకుంటున్నారు టూ వీలర్స్ వస్తాయని అనుకుంటున్నారు రాకుండా చేసేందుకు ఏకంగా రోడ్లను తోమిన అద్వానమైన పరిస్థితి బహుశా ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి ఉండదేమో ఒక చంద్రబాబు నాయుడు గారి పార్టీకి తప్ప నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి చంద్రబాబు నాయుడు ఇంతగా భయపడతా ఉన్నాడంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా బావి చూసుకొని దుంకాలి ఒక ప్రతిపక్ష నాయకుడిని చూసి ఒక ప్రతిపక్షాన్ని చూసి ఇంతగా భయపడి ఆయన వస్తున్నాడేమో ఆయన వస్తూ ఉంటే అభిమానులను ఆపేదాని కోసం అని చెప్పి ఆయన వస్తా ఉంటే ప్రజలను ఆపేందుకోసమని రోడ్లను కూడా తోవిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది ఈరోజు దాదాపుగా రెండు వేల పైసీలకు పోలీసులు రెండు వేల పైసీలకు పోలీసులు లెక్కలేనంతమంది డిఎస్పీలు డిఐజీ ఇక్కడే తిస్ట్ చేసినాడట నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు వీళ్ళంతా కూడా నా సెక్యూరిటీ కోసం కాదు వీళ్ళంతా జగన్ వస్తూ ఉన్నాడు అని అంటే జగన్ను చూడడానికి అభిమానులు ఎవరైనా వస్తారేమో ఆ అభిమానులను ఆపడం కోసం ఇంతమందిని ఉపయోగిస్తూ ఉన్నారు అంటే ఎంత వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఉంది అని చెప్పడానికి ఎంతగా చంద్రబాబు నాయుడు గారు తన పాలనను చూసి తానే భయపడతా ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా ఇంకా వేరే నిదర్శనాలు కూడా అవసరం లేదు ఎవరైనా ఎక్కడైనా పాలన చేస్తే బ్రహ్మాండమైన పాలన అందించి ప్రజల మన్ననలు పొంది ఆ మన్ననలతో ఆశిష్యులతో వచ్చే పాలన చూసి సంతోషపడాల కానీ ఇక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి పాలన మొదలైనప్పటి నుంచి సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అని అంటూ ప్రజలంతా వెన్నుపోటు పొడిచాడు పాలనంత అబద్ధాలు మోసాలతో కూడిన పాలన చేశాడు వ్యవస్థలన్నీ పూర్తిగా నీరుగారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి దారుణంగా రాష్ట్ర ప్రభుత్వంలో కేసులు ఎదుర్కొంటా ఉన్న వాళ్ళు ఎంతమందో తెలుసా ఈరోజు ఈ రాష్ట్రంలో ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది ఈ రాష్ట్రంలో కరప్షన్ ఎంత జరుగుతూ ఉంది అని విచ్చల విడిగా కరప్షన్ ఏ స్థాయిలో జరుగుతూ ఉందని రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా కళ్ళెత్తుటే కనిపిస్తూ ఉంది ఈరోజు రాష్ట్రంలో లిక్కర్ మాఫియా చేశారు రాష్ట్రంలో లిక్కర్ షాపులు అన్నీ కూడా ఎవరికి ఉన్నాయి అని అందరికీ తెలుసు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా ఆ ఎమ్మెల్యే ఆ లిక్కర్ మాఫియా కార్టెల్ బాఫ్ బాసు అని చెప్పి ఎవడైనా చెప్తాడు ఏ నియోజకవర్గం వెళ్ళినా కూడా ప్రతి గ్రామంలోనూ ఆక్షన్ను వాడి బెల్ట్ షాపులు నడిపిస్తూ ఉన్నారనే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు ఏ నియోజకవర్గంలో అయినా కూడా ఇల్లీగల్ పర్మిట్ రూములతో లిక్కర్ అమ్ముతున్నారు అనే సంగతి కూడా అందరికీ కనిపిస్తూ ఉంది ఈ పర్మి ఇల్లీగల్ పర్మిట్ రూములో అయినా కూడా ఈ బెల్ట్ షాపుల్లో అయినా కూడా ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు లిఖర్ అమ్ముతున్నారు అన్న సంగతి కూడా అందరికీ తెలుసు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇదంతా కనిపిస్తూ ఉంది సాక్షాత్తు డిఐజీల ఆధ్వర్యంలో డిఎస్పీలు డిఎస్పీల ఆధ్వర్యంలో సిఐలు వీళ్ళే ఒక ముఠా మాఫియా ముఠా వీళ్ళే డబ్బులు కలెక్ట్ చేస్తారు వీళ్ళే అలా అమ్మనిస్తారు అలా అమ్మిన దానికి వీళ్ళే డబ్బులు తీసుకుంటారు వీళ్ళే ఎమ్మెల్యేలకు డబ్బులు ఇస్తూ ఉన్నారు చివరికి ఎమ్మెల్యేల కింత చంద్రబాబు కింత మధ్యలో పోలీసులకింత అని ఏకంగా పోలీస్ మాఫియా నడుపుతా ఉన్నారు డిఐజీల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఆయన ద్వారానే అమ్మాల నెల్లూరులో ఉన్న సిలికా మైన్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసి ఈ విషయం కోర్టు కేసు వేసినారు సిలికా ఓనర్స్ అందరూ కోర్టు కేసేసినారు ఇదేం అన్యాయం అయ్యా ఇది మాకు మైనింగ్ పర్మిట్లు ఎందుకు ఇవ్వడం లేదయ్యా మైనింగ్ పర్మిట్లు ఒక మాఫియా ఫామ్ చేసి ఈ రూట్లో వస్తేనే మైనింగ్ పర్మిట్లు ఇస్తారని చెప్పడం ధర్మమేనా అని చెప్పి ఏకంగా కోర్టులో కేసు వేసినారు సిలికా క్వాడ్సు ఈయన కలెక్ట్ చేస్తాడు ఈయన ఇంత పెట్టుకుంటాడు నారా లోకేష్ బాబుకు చంద్రబాబు నాయుడుకి ఇంత పంపిస్తున్నాడు ఇలా మిగతాది పోలీసులు ఇంత పెట్టుకుంటారు పైకి పంపిస్తా ఉన్నారు డబ్బులు మిగతాది ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా విడి పేకాట క్లబ్బులు ప్రతి పేకాట క్లబ్కు కూడా రేటును బట్టి పదివేల రూపాయలు పేకాట క్లబ్ అయితే నెలకు నెలకు ఆరు లక్షలు ఇవ్వాల ఐదు లక్షల రూపాయలు పేకాట క్లబ్ రన్ చేసేది అయితే ఏకంగా వెస్ట్ గోదావరి జిల్లాల్లో అయితే ఏకంగా ఒక పేకాట క్లబ్బుల్లోనే కోటి రూపాయలు ఇస్తున్నారు ఉచ్చల విడిగా కరప్షన్ జరుగుతూ ఉంది పోలీసుల సమక్షంలో పోలీసుల ఆధ్వర్యంలో మాఫియా ఫామ్ చేసి ప్రతి నియోజకవర్గంలో జరుగుతాను నియోజకవర్గంలో ఏ పరిశ్రమ ఉన్నా కూడా ఆ పరిశ్రమ నడుపుకోవాలి అని అంటే ఆ పరిశ్రమ యజమానులు వచ్చి డబ్బు ఇవ్వాలా పోలీసులు లేకపోతే ఎమ్మెల్యేని కలసమని చెప్పి ప్రోద ప్రోత్సహించేట్టుగా వీళ్ళు పోయి ప్రెజర్ పెడతారు ఎమ్మెల్యే మనుషులను పంపిస్తారు ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ ఆగిపోతుంది ఆ ఎమ్మెల్యేను పోయి యాజమా యాజమాన్యం పోయి కలిసి ఆయనకు తులమో ఫలమో చేతిలో పెట్టాల నెల నెల అందులో ఆయన ఎమ్మెల్యే పెట్టుకుంటాడు డిఐజీ ఆధ్వర్యంలో పోలీసులకు ఇస్తాడు పోలీసులు కొంచెం పెట్టుకొని మీకు తది పెద్ద బాబుకు చిన్నబాబుకు పంపిస్తూ ఉన్నారు రాష్ట్రంలో ఉచ్చలు విడిగా కరప్షన్ జరుగుతూ ఉంది కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంది కానీ ఇంత కళ్ళ ఎదుట కూడా కనిపిస్తూ ఉన్నా కూడా ఎవ్వరూ కూడా మాట్లాడకూడదు విడిగా భూములు శనక్కాయలకు బెల్లాలకు అమ్మేస్తారు ఇలా కావాల్సిన వాళ్ళకు వీళ్ళకి నచ్చిన వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే తొంభై తొమ్మిది వైసాలకు భూములు ఇస్తారు వీళ్ళకి నచ్చినోడు ఎవడన్నా ఉన్నాడు అని అంటే ఏకంగా ముప్పై ఏళ్ళ కాంట్రాక్టు నలభై ఏళ్ళ కాంట్రాక్టు రూపాయన ఇస్తే సాలంటారు విడిగా భూములు శనక్కాయలకు బెల్లాలకు అమ్మే అమ్మేస్తూ ఉన్నారు నాలుగు రూపాయలు అరవై వైసాలకు పీపీఎల్ చేసుకుంటా ఉన్నారు రెండు రూపాయల నలభై తొమ్మిది వేసాలకు మేము ఆ రోజుల్లో పీపీఎల్ చేసుకుంటే నానా యాగీ చేసిన ఇదే పెద్ద మనుషులు